జనగాం జిల్లాలో ఒక నెల నుండి ప్రతిరోజు కొంతమంది పనికిరాని విధవలు పని పాట లేని విధవలు కుల అహంకారం డబ్బు అహంకారంతో విర్రవీగుతున్న విధవలు గత ప్రభుత్వంలో విపరీతమైన అవినీతి చేసి విపరీతమైన డబ్బులు సంపాదించుకొని విపరీతమైన దోపిడీ చేసి అక్రమంగా పదవులు సంపాదించుకున్న వాళ్ళు సక్రమంగా ముప్పై సంవత్సరాలుగా ప్రజాసేవలో ఉన్న కడియం శ్రీహర్ గారిని కడియం శ్రీహర్ గారి డాక్టర్ కడియం కావ్య కూతురును వారి అల్లును టార్గెట్ చేస్తూ విపరీతంగా మాట్లాడతారు కడియం శ్రీహర్ గారు ఒక రెండు మూడు సార్లు వారు చెప్పిన మాటలే మళ్ళొకసారి మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో గుర్తు చేస్తున్నా కడియం శ్రీహారి పార్టీ మారాడు పార్టీ మారాడు పార్టీ మారాడు లేదా నైతిక విలువలు ఉంటే రాజీనామా చేయాలని అన్నారు దానికి పెద్దలు కడియం శ్రీఆర్ గారు పది సార్ల ప్రెస్ లో చెప్పిండు ఈ యొక్క సంస్కృతికి శ్రీకారం జుట్టిందే బీఆర్ఎస్ పార్టీ మీరే విపరీతమైందని ఎమ్మెల్యేలను ప్రోత్సహించి బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకొని బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ నుండి టీడీపీ నుండి వచ్చిన వాళ్లకు రాజీనామా చేయకుండా మంత్రి పదవులు ఇచ్చి ప్రోత్సహించింది కూడా మీరే అప్పుడు లేని నైతిక విలువలు ఇప్పుడు ఎందుకుంటాయి నన్ను నా ప్రజలు నా కార్యకర్తలు అటు కాంగ్రెస్ పార్టీ అందరు స్వాగతిస్తే అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని పోయినా దానికి అనుకూలంగానే మొదటి సంవత్సరంలోనే ఎనిమిది వందల కోట్ల రూపాయల నిధులను తీసుకొచ్చిన నాకంటూ ఒక పంతాతోటి పోయినా మీకంటూ మీకున్న పంతాలు వేరు మీకు ఎంతసేపు డబ్బు సంపాదించడం ఇంకేదన్నా ఆరోపణలు చేయడం కబ్జాలు చేయడం ఇట్లాంటి వాటితో మీరు బతుకుతుండు నాకు అవసరం లేదని ఎన్నోసార్లు చెప్పిండు చెప్పడమే కాకుండా ఒకవేళ మీరు కనుక దేవునూరు గుట్టలపై కబ్జా చేసిండని కానీ తన జీవితంలో ఎక్కడైనా అవినీతికి పాల్పడ్డని కానీ మీరు రుజువు చేస్తే నువ్వు పల్లారాయేశ్వరరెడ్డి గారు మీరు మీ పక్క కూర్చుండబడే కొంతమంది విధవలతోటి ప్రతిరోజు ప్రెస్ మీట్ పెడతాను మీ విధవలందరూ కలిసి మీ విధవలందరు కలిసి ఎక్కడనైనా మీరు ప్రూఫ్ చేస్తే నేను మీ ఇంట్లో గులాంగిరి చేస్తే పత్రికాముఖంగా తెలియజేయడం జరిగింది ఆయన సిగ్గు శరం లేని మీరు రుజువులు చేయలేని మీరు ఆ ఆరోపణలకు రుజువు మరి నిలబడి రండి పలానా రోజు డేట్ పెట్టి మేము చేస్తామని ప్రజల ముందు చెప్పలేని మీరు మళ్ళీ ఇంకో ఇంకో ప్రదేశానికి పోయి ఒక పత్రికా సమావేశం పెడతారు ఏమని నీకు అమెరికాలో ఇండ్లున్నాయి హైదరాబాదులో ఇండ్లున్నాయి అక్కడ ఆస్తులు ఉన్నాయి ఇక్కడ ఆస్తులు ఉన్నాయని ఇక్కడ ఒక పక్క రెండు వేల ఎకరాలు అటవీ భూమిని ఆక్రమించుకున్నానని చెప్పినప్పుడు నువ్వు రుజువు చేస్తే నీ ఇంట్లో గురి చేస్తా అన్నాడు లేకపోతే నా ఇంట్లో మీరు అందరు కలిసి ఆరోపణ చేసిన వాళ్ళు గురి చేయడానికి సిద్ధంగా ఉండాలి అని అన్నారు ఆ విషయాన్ని పక్కకు పెడతారు పోయి మళ్ళీ ఇంకొకటి అంటారు అక్కడ ఉన్నాయి భూములు ఇక్కడ ఉన్నాయి ఇండ్లు ఉన్నాయని నాయన కడియం శ్రీఆర్ గారు ముప్పై ఏళ్ళ నుండి చెప్తాడు నా ఇండ్లను కానీ నా ఆస్తులను కానీ నేను డెబ్బై మూడు ఇండ్లకు వచ్చి ఇంకెన్ను అనుభవిస్తా ఒకవేళ ఉంటే ఇప్పుడే కదా అనుభవించాల్సింది చనిపోయిన తర్వాత నేను దాసుకున్న ఆస్తులు నాకు దేనికి అక్కడికి వస్తాయి అవి ఎక్కడైనా అవపడితే రుజువు చేస్తే ఆ రుజువు చేసిన వారికి అక్కడికక్కడనే రిజిస్ట్రేషన్ చేస్తా అని కూడా ఎన్నో సార్లు ప్రకటన చేయడం జరిగింది అయినా కూడా తప్పుదోవ పట్టియడానికి ప్రజలను ప్రజలను నమ్మేయడానికి ఒక గ్లోబల్ ప్రచారాన్ని ముంగటేసుకొని ఈరోజు ప్రజలను తప్పుదోవ పట్టడానికి ఈ విధవలందరు కలిసి ఒక భూమి గుడి ఒక కూటమై కడియం శ్రీ మీద రాజకీయ దాడి చేసి రాజకీయ హత్య చేయడానికి ప్రయత్నిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఒక దళితుడు ఒక దళితుడు ఈ రాష్ట్రంలోనే అవినీతి మచ్చలేని నాయకునిగా అభివృద్ధి ప్రదాతగా ఎవరెంత కష్టపడ్డా కూడా కడియం శ్రీ ఉన్న పేరులో ఆవగిందంతా కూడా సంపాదించుకోలేనన్న ఈర్ష్యతో అగ్రకుల అహంకారంతో మరి ధనికులం అనే ఒక అహంకారంతో డబ్బు అహంకారంతో కడియం శ్రీఆర్ని చిన్న చూపు చూస్తూ విపరీతమైన అనరాని మాటలు తన వయసుకు తను చేసిన అభివృద్ధికి తను చేసిన పదవులను కూడా చూడకుండా గౌరవం ఇవ్వకుండా మీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతాను మీ అందరినీ విధవాలుగా గుర్తించరు గ్లోబల్ ప్రచారకులుగా గుర్తించు రాబోయే రోజుల బిడ్డ జాగ్రత్త నువ్వు నీ టీం సభ్యులకు స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలో జనగాం జిల్లాలో ఉరికిచ్చే రోజులు దగ్గరకు వచ్చినాయి గ్రామాలలోకి రానియారు ప్రజలు మిమ్మల్ని ఉరికిస్తారని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నా హన్మకొండ జిల్లా కేంద్ర కేంద్రంగా మీడియా సమావేశంలో కడియం శ్రీఆర్ గారు స్పష్టంగా మరి స్వీకరించండి రాయేశ్వర రెడ్డి గారు నా సవాల్ను అని అన్నాడు స్వీకరించకుండా ప్రజలను తప్పుదోవ ఏమని పట్టిస్తారని అంటే మేము వస్తాం కడియం శ్రీహార్ గారు కూడా దేవునూరు గుట్టలకు రావాలంటాడు ఎందుకంటే ఇద్దరు నాయకులని ఏకకాలంలో వారు వారు అంచర్లతోటి ప్రాంతానికి వస్తే పోలీసులు అనుమతించరు మనం రుజువు చేయాల్సిన అవసరం లేదు అనే ఒక లాజిక్ తోటి ఈ రకమైన ప్రకటన చేస్తారు అరే అక్కడ రైతులు ఉంటారు మా పత్రికా సోదరులు ఉంటారు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ఉంటుంది ఇంకేదన్నా ప్రచార సాధనాలు ఉంటే తొంభై ఆరు పట్టుకొచ్చుకొని ఆ రైతుల ముందు వీళ్ళ ముందు నువ్వు ప్రూఫ్ చేయి మా కడియం శ్రీఆర్ గారు కడియం కావ్య గారు వారు ఎన్నుకున్న మేమంతా కూడా రాజకీయ సన్యాసం ముచ్చుకుంటాం మా శ్రీఆర్ గారు ఇచ్చిన సవాల్కు మీరు నిలబడి ఎక్కడ మీరు రుజువు చేసినా అని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం ఇప్పటి వరకు సవాళ్ళను స్వీకరించడం లేదు ఆ ఆధారాలు నిరూపించడం లేదు మరి బి బీఆర్ఎస్లో బీఫామ్ తీసుకొని ఎన్నికల కోసం నిధులు తీసుకున్నారు నిధులు తీసుకున్నారు బీఫామ్ తీసుకున్నారు తల్లి కూ తండ్రి కూతురు ఇద్దరు మోసం చేసిండ్రు అని అంటారు రైట్ బిడ్డ మోసం చేసిండ్రు నువ్వు ఇచ్చిన వారా నీ ఇంట్లో నుండి నువ్వు ఇచ్చిన వారా నువ్వు ఇయ్యలే కదా నీ భాష ఉన్నాడో దొంగ ఈ రాష్ట్రాన్ని లక్ష కోట్లు దోసుకున్న ఆ కొడుకులు వాళ్ళతో ఒక పత్రిక ప్రకటన చేయించు కడియం శ్రీఆర్ గారికి కేసీఆర్ నోటనో కేటీఆర్ నోటనో నేను బీఫాం ఇచ్చి డబ్బులు ఇచ్చినానని ఆ కొడుకులతోటి నువ్వు ప్రకటన చేయించు అప్పుడు ఈ ప్రజలు నమ్ముతారు మేము నమ్ముతాం దొంగనా కొడుకులు ఆ అగ్రకుల అహంకారంతో డబ్బు అహంకారం తోటి ఒక దళిత నాయకుడు అయిన కడియం శ్రీఆారిపై ఈ రకమైన దాడి చేసి ఆయన రాజకీయంగా అంతం చేయడానికి ప్రయత్నం చేయడం ఏ మాత్రం సబబు కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం హైదరాబాద్ లో ఇండ్లంటారు అమెరికాలో అంటారు రా మా పేదలమైన మేము మీరంతా బాగా దోసుకున్న డబ్బుతో ఉన్నారు ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళం అందరం మనిషి వేసుకొని ఫ్లైట్ టికెట్లు ఆ అమెరికా పోదాం ఆడ ఉన్నాయో మా కడియం శ్రీఆర్ గారితో ఆయన సంతకాలు పెట్టిస్తాం హైదరాబాద్ లో ఎక్కడ ఉన్నాయో సంతకాలు పెట్టిస్తాం నువ్వు నీ తమ్ముడు విపరీతంగా బినామీ పేర్లతోటి కడియం కేసీఆర్ దగ్గర ఉండి మరి విపరీతమైన కాంట్రాక్ట్లు తీసుకొని నాణ్యత లేని ఫర్నిచర్లు సప్లై చేసినారు మా ఊరు మా బడిల అదే రకంగా ఫుడ్ సప్లైలో కూడా నాణ్యత లేని పన్నెండు వందల రూపాయలది ఇరవై రెండు వందల రూపాయలకి బిల్లు పెట్టి మూడు వందల కోట్ల కాంట్రాక్ట్ తీసుకొని నూట యాభై కోట్ల దోపిడీ చేసినారు ఆ రకంగా ఎక్కడైనా మా కడియం కుటుంబం చేసిందా లేదా మా కడియం అనుచర్లు ఎక్కడైనా చిన్న తప్పు చేసిండ్రా మీరు ప్రూఫ్ చేస్తే మేమంతా మీరు కాదు మేమంతా కడియం కుటుంబ సభ్యులమైన మేమంతా మేము ఏ రకంగా అయితే కడియాన్ని నమ్ముకొని రాజకీయాలు చేసి ప్రజల కొరకు పనిచేస్తున్నామో మేమంతా క్లియర్గా ఎవరూ అడ్డు లేకుండా ఈ స్టేషన్ గణపూర్లో మీకు క్లియర్గా మేము అడ్డు దొరుకుతాం కానీ అనవసరంగా ప్రజల్ని తప్పుదోవ పట్టించుకుంటూ ఒక దళిత నాయకుడిపై అంత ఈర్ష పెంచుకొని తన తన కుటుంబం తన కుటుంబ సభ్యులపైన అనరాని మాటలని దాడి చేస్తూ ఆ దాడి చేసిన వారిని సోషల్ మీడియాలో వచ్చిన ఒక తొంభై మూడేళ్ళ వారి తల్లిపై దాడి చేసిన విపరీత మాటలన్న వారిని వెనుకేసుకొచ్చుకుంటా ఆ విధవనా కొడుకులకు ఈ విధవా ములాఖాత్తు పెట్టడానికి పోతాడు ఎవడండి ఈ ప్రజలు గమనిస్తాను విధవనా కొడుకులకు ఇంకో విధవ ములాఖాత్ పెట్టడానికి పోతాడు ఎవడు విధవండి తొంభై మూడు సంవత్సరాల కడియం తల్లిపై విపరీతమైన సోషల్ మీడియాలో అనరాని మాటలు చేసిన వారికి నువ్వు సపోర్ట్ చేస్తావా అక్కడికి కడియం గారు గౌరవంగా సభ్యత సంస్కారం కలిగిన వ్యక్తి అన్నాడు ఒక్కసారి వాడు పెట్టిన పోస్టులో ఒక్కసారి సోషల్ మీడియాలో వాడు పెట్టిన పోస్టులో కడియం అనే ప్లేస్లో ఒక్కసారి మీరు సమర్థించుకుంటారో ఆ నాయకులంతా ఎవరికి వాళ్ళు ఒక్కసారి వాళ్ళ పేరు పెట్టుకొని దాన్ని చదివి మీకు సంతృప్తి అయితే బ్రహ్మాండం నాకేం అభ్యంతరం లేదు మీరు మనుషులైతే పశువులు కాకపోతే మీకు మానవత్వం ఉంటే అది తప్పే అని మీరు గుర్తిస్తే వారిని సమర్థించకండి వారిని మీరు మందలించండి అని చెప్పిండు అయినా కూడా సిగ్గులేక మీరు ములాఖాత్తుకు పోతారు బెయిల్ తీస్తారు బెయిల్ వచ్చినడానికి పూలదండ వేసుకొని తీసుకొస్తారు అంటే మీ రాజకీయ సంస్కృతి ఎటు గుండాలను రౌడీలను రౌడీ రౌడీషీటర్లను సమర్థించుకుంటా వీళ్ళందరినీ కడియంపై ఎగేసుకుంటూ కడియంపై దాడి చేయడానికి మీరు డబ్బులు పెట్టి ఒక చెడ్డ సంస్కృతికి మీరు శ్రీకారం దొరుకుతుండని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం ఇది ఎన్నో రోజులు ఉండదు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ భారత్ పై ఒకడు సోషల్ మీడియాలో టీడీపీ కార్యకర్త పెడితే నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా మహిళ మహిళనే ఏ ఒక్కరు మహిళనన్నా పార్టీలకు అతీతంగా వానికి అదే రోజు ఆఖరి రోజు అయితే దాన్ని ఖండించి జైలు నూకిన చరిత్ర నారా చంద్రబాబు నాయుడుది పక్క రాష్ట్రంలో చూస్తున్నావు నువ్వు ఒక రాష్ట్ర నాయకునివి నువ్వు ఒక ముఖ్యమంత్రి దగ్గర చాలా ఏళ్లుండి చాలా పనులు చేసిన వ్యక్తివి నీకు అక్క ఉన్నారు చెల్లె ఉన్నారు నువ్వు అట్లాంటి మాటలు మాట్లాడవచ్చురా అని అంటున్నా ఆదర్శ వివాహం చేసుకొని పుట్టిన పిల్లలు బ్రీస్ క్రాస్ బ్రీడ్ అని వాడు ఏదేదో మాట్లాడతాను మరి మీ ఇంట్లో కూడా మరి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అయింది మీకు పుట్టిన వాళ్ళని కూడా అట్నే వేరే అంటే అది సభ్యత అని నేను అడుగుతున్నా సభ్యత లేని మాటలు ఎవరు మాట్లాడినా తప్పే తప్పు తప్పే కాబట్టి మనం మానవత్వంతో మనుషులుగా ప్రవర్తించాలి రాజకీయాలు రాజకీయంగా ఎదుర్కొనాలి రాజకీయ ఆరోపణలు రాజకీయంగానే చేయాలి తప్ప కడియంపై ఎందులో గెలవలేక ఎందులో నిలబడలేక తన ముందు ఎందులో ప్రజల ముందు తన ఉన్న గౌరవంలో కించెంతో సంపాదించుకోలేక ఇంకా ఈ కష్టం చేసేదానికంటే పేరు తెచ్చుకున్న వాళ్ళ మీద దాడి చేస్తే సరిపోతుందని ఏకైక లక్ష్యంతో చేస్తుండు మీరు ఖబర్దార్ బిడ్డ కడియం కుటుంబానికి స్టేషన్ గణపూర్ నియోజకవర్గ ప్రజలు అండగా ఉన్నారు రాష్ట్ర ప్రజలు అండగా ఉన్నారు మంచికి ఎవరైనా అండగా ఉంటారు కాబట్టి ఇది లాస్ట్ చివరి హెచ్చరికగా మీకు వార్నింగ్ ఇస్తున్నాం ఇంకొకసారి కడియంపై కానీ కడియం కుటుంబ సభ్యులపై గానీ ఏ ఒక్క విధవ చిల్లర మల్లర ఎవడన్న మాటలు మాట్లాడితే మిమ్మల్ని ఉరికిచ్చి ఉరికిచ్చి తన్నుడు కాయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకొకసారి చివరిగా మేము మీకు చివరి హెచ్చరికగా భావించి తెలియజేస్తున్నామని తెలియజేస్తున్నాం కృష్ణ కాంగ్రెస్ కుటుంబానికి అలాగే పచ్చగా మిత్రులకు నమస్కారములు ఇంతకు ముందు పలుసార్లు వారికి చెప్పినా కూడా వారికి ఏమీ అర్థం కావట్లేదు ఒక్కొక్కసారి డెవలప్మెంట్ నుంచి ఎనిమిది వందల కోట్లంటే ఎనిమిది పైసలు రాలేదని లేకపోతే వారికి ఇష్టం వచ్చిన పదవులో భాషలో మాట్లాడుతూ వాళ్ళకి ఏం చేయాలనో పాలు పాలుపోక వాస్తవంగా చెప్పాలంటే కానిస్టెన్స్లో వాళ్ళకి ఏం పని లేక వాళ్ళ ఊర్లోకి పోదామంటే వాళ్ళు మందలియక ఎవరు విలువక వాళ్ళకు విపరీతమైన దాంతో ఈర్షతోని ఒక అక్క అక్కసుతోని వాళ్ళ మీద కడియం గారి మీద విపరీతమైన ఆరోపణలు చేయడం జరుగుతుంది ఇంతకుముందు కూడా నిన్న నిన్నటి రోజు కూడా పల్ల రాజేశ్వరరెడ్డి గారు మాట్లాడుతూ వారు వారి కాన్స్టిట్యూన్స్ ఇచ్చిపెట్టి గన్పూర్ కాన్స్టిట్యూన్స్లో ఏం పని నాకు అర్థం కాలేదు వాళ్ళకి ఈ రాజయ్య గారికి కూడా నాకు అర్థం కాదు ఒకసారి నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచిన అంటాడు ఒకసారి ఉప ముఖ్యమంత్రి గెలిచిన అంటాడు మరి ఆయన వేసుకొని ఇన్ఛార్జ్గా ఎక్కడ తిప్పడమేందో నాకు అర్థం కాలే ఈయనే బయటికి ఇంచార్జ్ ఇవ్వాల్సిన అవసరం వాస్తవం కాబట్టి ఉప ముఖ్యమంత్రి కాబట్టి మల్లారాజేశ్వర గారు ఒకసారి ఎమ్మెల్సీ అయినాడు ఇంకోసారి ఎమ్మెల్యేగా గెలిచినాడు కేవలం మంత్రి పదవి కూడా ఆయన చేయలేదు ఆయన వచ్చి ఈయన మీద పెత్తనం చేస్తాడు కానీ ఈయన ఒకసారి ఎంపీ ఒకసారి ఉప ముఖ్యమంత్రి గెలిచినాడు నాలుగు సారి ఎమ్మెల్యే ఆయన ఆయనకంటే ఈయన ఎక్స్పీరియన్స్ పర్సన్ వాస్తవ చెప్పాలంటే ఆయన మీద ఈయన వాళ్ళే ఒక కాన్ఫిడెన్సీ పెద్దగా కానీ ఆయన వచ్చి ఇక్కడ రాజకీయం చేసాడు ఈ ఇక్కడ వచ్చి ఇష్టం వచ్చాడు కామెంట్ చేసుడు ఆయన కాన్ఫెన్స్ పెట్టి ఆయన కాన్ఫిడెన్స్లో ఏం డెవలప్మెంట్ మనకి ఏం అవగాహన లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి గణపురం మీద మీద ఎనిమిది వందల కోట్లు కాదు ఎన్ని పైసలు రాలే అంటాడు ఈ జీవోలు అన్నీ చెప్తున్నాయి ఒక్కొక్క జీవో ప్రతి ఒక్క ఇంతకుముందు పత్రికా వేదికలు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది దయచేసి మీరు కూడా వాళ్ళు ప్రశ్నించాలి ఈ జీవో నెంబర్స్తో సహా డేట్స్తో సహా ఇవ్వడం జరిగింది సార్ గారు ఏ రోజు ఏ ఏ రోజు ఏ జీవో నెంబర్తో మనకు నిధులు విడుదలైనవి ఎక్కడెక్కడ టెండర్లు అయినాయి ఏ టెండర్లు కాలేదు ఇంకా ఇవి ఉంది అనేవి ప్రతి ఒక్క ఇష్యూ కూడా ఆల్రెడీ ప్రెస్కు రిలీజ్ చేయడం అయింది అయినా కూడా వాళ్ళు అవాకులు చవాకులు వేయడం ఇది మంచి పద్ధతి కాదు మీరు చేయాలనుకుంటే మీ కాన్సెన్స్కి గణపూర్తో పోటీ పట్టుకోండి డెవలప్మెంట్ పోటీ పడండి కానీ ఈ అవాకులు చవాకులు పెట్టి ఇష్టం వచ్చినట్టు ధనాంకారంతోని కులబలంతో చెల్స్తా అంటే ఇది కరెక్ట్ కాదు అలాగే నిన్న ఒకటి మాట్లాడుతూ రాజేశ్వర రెడ్డి గారు దేవాదాలు సృష్టికర్త అంటాడు అని చెప్పడానికి అర్హత లేదు అంటాడు అసలు మీకు ఎక్కడ అవగాహన ఉందో నాకు అర్థమయ్యలేదు దేవాలయం కోసెక్కడుందో ఎక్కడో తెలియదు మీకు వస్తే వాళ్ళు దేవాదాలు అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది రెండు వేల నాలుగులో అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహాయంలో ఈ భారీ నీటి పరదాలు సగం అని కడియం సిఆర్ గారు ఉండే ఉన్నప్పుడు అతను సుష్ అతను పతిపాన చేసిన ప్రాజెక్టు స్టోన్ వేసిన రెండు వేల నాలుగు ముందు స్టోన్ వేసాడు దాని తర్వాత ఈ ప్రాజెక్టు బాగుంటుంది ఈ వరంగల్ జిల్లాకు సస్యశ్యామలు చేస్తున్న ఉద్దేశంతో ఆ రోజు రెండు వేల నాలుగో వైఎస్ఆర్ గెలిచిన గెలిచిన తర్వాత రెండు వేల ఆరులో ప్రాజెక్టు స్టార్ట్ చేయడం జరిగింది ఈ కనీస అవగాహన లేకుండా ఈ యొక్క ప్రాజెక్టు సృష్టికర్త ఎవరు ఫస్ట్ స్టోన్ వేసింది కదీం సియర్ అయ్యే కదా మరి అటువంటిప్పుడు సృష్టికర్త ఆయన కాబట్టి ఇంకోవరవుతారు అసలు కనీస అవగాహన లేదు నువ్వు నాకు అర్థం కాదు ఈ కాలేజీలలో స్టూడెంట్స్కు చదువు చెప్తున్నావు అర్థం అర్థమయ్యలేదు ఈ వచ్చిరాని చదువు చెప్పి అందుకని నేను అందరూ స్టూడెంట్స్ అందరూ నాశనం చేస్తున్నట్టు వచ్చినాను చదువుతో వాస్తవంగా చెప్పాలంటే ఏ అవగాహన లేకుండా ఇలా ప్రతి ఒక్కటి కూడా మాట్లాడడం కరెక్టే కాదు అలాగే ఇంకా పనుల గురించి మాట్లాడుకుంటూ అలా అంటాడు మళ్ళా వేరే ముచ్చేట గురించి కూడా ఏ కనీస అవగాహన లేకుండా మాట్లాడతాడు వీడికి వస్తాడు అక్కడ మొత్తం ఆయన కాన్సెంట్ మొత్తం గాలి గొలు చేసిండు వచ్చి గణపూర్మై ప్రచారం చేస్తాడు నీకు అవసరమైంది రాజాయ్య రాజా పోలా పల్లారాజేశ్వరి లేకపోతే రాజకీయం చేసే పరిస్థితిలో రాజే లేడనే సంగతి వారికి కూడా తెలిసిపోయింది అంటే రాజే పరిస్థితి మనకి ఎంత దిగదారిపోయిందో అర్థం చేసుకోవాలి అంటే రాజయ్య పోతే ఎవరు వచ్చే పరిస్థితి లేదని పబ్లిక్ అర్థమైపోయింది అనే ఉద్దేశం రాజేశ్వరి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి అర్థమైపోయింది కాబట్టే మందిరే వేసుకొని వచ్చి పక్క కాంక్షన్లు వేసుకొని మా కానుషులు తిరిగి ఇక్కడ ఉన్న నాయకుడిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఇష్టం వచ్చినట్టు తిట్టడం ఇది భావ్యం కాదు ఇంకోసారి ఇలా చేస్తే మేము బాగా మంచి మంచి చర్యలు తీసుకోవాల్సి వస్తుంది పక్క తప్పకుండా దీనికి దీనికి తగిన పరిణామం మీరు అనుభవించాల్సి వస్తుంది ఇప్పుడు ఇది ఒక హెచ్చరికగా జారీ చేస్తున్నాం మేము తప్పకుండా కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా ఊళ్ళలోకి వెళ్ళి ఉరికించుకునే సందర్భం వస్తుంది దయచేసి ఇటువంటి పద్ధతి మార్చుకోవాలి ఇటువంటి భాష మార్చుకోవాలి మీరు మీరు అభివృద్ధిలో వారితో కలిసి పోటీకి ఉండేవాడాలే ఒకవేళ మీకు చాతగాని పక్షంలో పక్కకు వండుకోవాలి తప్పితే ఇవి వచ్చి మా మీద ఇష్టం వచ్చినట్టు ఆ జాగ్రత్త అయితే ఊరుకునేది లేదు త్వరలో ఇటువంటి పరిస్థితి మళ్ళీ ఏదైతే ఉరికించుకోవటం జరుగుతుందని అనవి చేస్తున్నాను